మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో పచ్చి కొబ్బరితోటి కారం ఎంత కమ్మ ఉంటాయో పప్పులు అన్నీ పడి, మినపప్పు, శనగపప్పు, అన్నీ నువ్వులు, పచ్చి కొబ్బరి, ఇక ఓ లెవెల్ ఉంటుంది ఈ టేస్ట్ మాత్రం.
వావ్! హ్మ్.
ఇక అసలు వదలకుండా తింటాం. ఇది ఉన్న రోజులు కర్రీలు అన్నది అవసరమే ఉండదు. ఇది ఏంటంటే ఆరు నెలలైనా తినొచ్చు, మనకి ఎన్ని రోజులైనా.
వావ్!
ఇది కారంతో పచ్చి కొబ్బరి కారం ఎంత బాగా వచ్చిందో
వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఏ కూరలు తినాలని కూడా అనిపించదు, అంత బాగుంటుంది.
అనిపించదు. ఇక వీటి గురించి ఆలోచన ఉండదు. ఇక బయట బయట అన్నం వేసుకుని తింటే అట్లనే పోతుంటుంది. ఎన్నిసార్లు అయినా ఒడిసేదాకా తింటాం మేమైతే.
హ్మ్.
రెండు రోజులలో కంప్లీట్ అవుతుంది, ఒక రోజులో కంప్లీట్ అవుతుంది తెలియదు అది.
నిల్వనైతే ఉంటుంది కానీ అన్ని రోజులు కూడా ఉంచం, <laughs> తినేస్తాం, టేస్ట్ బాగుంటుందని.
నిల్వనైతే బాగానే ఉంచాం, బాగుంటుంది. చేసుకుంటాం ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకుంటాం.
అవును. హ్మ్.
Netra channel కి తొందరగా వెళ్ళిపోండి, ఒక లైక్ ఏంటి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఎందుకంటే కమ్మటి కమ్మటి కారాలతోటి ఉడక మీ ముందుకు వస్తున్నా.
హ్మ్.
ఎందుకంటే విజయ లేట్ వచ్చినా లేటెస్ట్గా వచ్చిన విజయ తగ్గేదే లేదు, తగ్గే సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి.
<laughs> సపోర్ట్ చెయ్యుర్రి. హ్మ్.